రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలోని మిట్టగుడిపాడు రోడ్డులో గల ఏపీటీడబ్ల్యూఆర్ స్కూల్ నందు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా స్కూల్ ఆవరణలో జెండా ఆవిష్కరించి జెండా వందనం చేశారు. ఈ కార్యక్రమానికి స్కూల్ ప్రిన్సిపల్ మోహన్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల బీజేపీ అధ్యక్షుడు బోయ నాగిరెడ్డి మరియు ఎన్హెచ్ ఫౌండేషన్ అధ్యక్షుడు నారాయణపురం శ్రీనివాస్, ఎంఎల్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు ఎన్ కళ్యాణ్, స్కూల్లోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Order. Salute. Order. నలభై ఏడు ఆగస్టు ఫిఫ్టీన్త్ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఆ, ఎనిమిది ఆగస్టు ఇరవై తొమ్మిదవ సంవత్సరంన ముసాయిదా కమిటీ అనేది ఏర్పరిచి అక్కడ మనకి ఒక రాజ్యాంగం రూపం చేయాలి అనే భావన అప్పట్లో ఉన్నటువంటి మన మొట్టమొదటి రాష్ట్రపతి గారు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ప్రవేశపెట్టినటువంటిది. సో అప్పుడు ఏమైందంటే మన యొక్క ముసాయిదా కమిటీ చైర్మన్ గా ఎవరు ఉండాలి అని చూస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ముసాయిదా కమిటీ చైర్మన్ గా వ్యవహరించారు. వారి యొక్క ఆ, నాయకత్వంలో ఇంకా కొంతమంది ఆ, మరి ముఖ్యులు.